అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఊరికి జ్వరమొచ్చింది. ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కథ అండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? భాస్కర్ దగ్గర నుండి ఫోన్. బద్ధకం వదిలించుకుని, ఏరోయ్ డిఎస్పి, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ అంటుంటావు, ఇంత తెల్లవారుజాము నీ ఫోన్ ఏంటి అని కంగారుగా అడిగాడు ఉమాపతి. మీ ఊర్లో దిగాను, స్టేషన్లో ఉన్నాను, అడ్రస్ చెప్పు. ఓర్ని, రాత్రే చెప్పొచ్చుగా, స్టేషన్కి వచ్చేవాణ్ణి అంటూ అడ్రస్ చెప్పాడు. చిన్ననాటి మిత్రుణ్ణి చూడగానే ఆనందంగా కౌగిలించుకున్నాడు. చెల్లెమ్మేదిరా? ఇల్లంతా వెతుకుతూ అడిగాడు. తెలుసున్న వాళ్ళింటికి పెళ్లికి వెళ్ళింది, రేపొస్తుంది. అయ్యో, భలే టైం చూసొచ్చానే. ఏం పర్లేదు, నీ ఆతిథ్యానికి ఏ లోటు రానివ్వను, కంగారు పడకు, వంట మనిషి ఉన్నాడు. సర్లే, ఏంటి ఆకస్మిక రాక? అర్జెంటుగా హెడ్ ఆఫీస్ నుండి పనిపడింది అన్నాడు భాస్కర్. అది అలా చెప్పు, లేకపోతే నువ్వు వస్తావా అంత తీరిగ్గా అని నవ్వాడు ఉమాపతి. ఆఫీస్ పనయ్యాక ఇద్దరు మిత్రులు ఆ రాత్రి టెర్రస్ మీద మందు బాటిల్ ఓపెన్ చేశారు. నీ కెరీర్లో అతి జటిలమైన కేసుగా ఉండి అతి చాకచక్యంగా ఛేదించింది ఏదైనా ఉందరాయ్? ఉంటే చెప్పు, సరదాగా వినాలనుంది అడిగాడు ఉమాపతి. లేకేం, చాలా ఏళ్ల క్రితం జరిగింది ఆ కథ, చెప్తాను విను. ఉమాపతి ఇంట్రెస్ట్గా వినడం మొదలెట్టాడు. నేను సబ్ ఇన్స్పెక్టర్గా చెరుకువాడ అనే ఊళ్ళో జాయిన్ అయిన రోజులవి. పిల్లల చదువు కోసం సిటీలో ఫ్యామిలీని పెట్టి స్టేషన్ పక్కన చిన్న గదిలో అద్దెకు ఉండేవాణ్ణి. ఊర్లో అడుగుపెట్టిన నాకు కనబడిన విచిత్రం ఏంటంటే, భయం దుప్పట్లో దూరిన ఆ ఊరు జ్వరంతో గజగజ వణుకుతోంది. ఎక్కడ విన్నా అదే వార్త. ఎవ్వరూ రాత్రి ఏడు దాటితే బయటకు రావడం లేదు. ఊరి పొలిమేరలో ఉన్న గ్రామదేవత బర్రెమ్మ ఆకలెక్కువై రాత్రిళ్ళు గ్రామం అంతా తిరుగుతోందని, ఏది కనబడితే అది తినేస్తోందని, మనుషులు ఎవరైనా బయట కనబడితే రక్తం కక్కుకుని చచ్చిపోతారని ఒకటే భయంకరమైన పుకారు ఊరంతా గుప్పమంటోంది. ముసలోళ్ళు మునగదీసి పడుకుంటే పడుచోళ్ళు చడీ చప్పుడు లేకుండా పడున్నారు. చంటాళ్ళకి బువ్వ పెట్టడం సులువైంది తల్లులకి. చదువుకునే కుర్రాళ్ళు భయపడకపోయినా నమ్మకపోయినా పెద్దాళ్ల మాటకు విలువిచ్చి ఇంట్లోనే ఉండిపోయేవారు. మొత్తం మీద ఆ ఊరి జనం భయం భయంగానే కాలం గడుపుతున్నారు. కొంతమందికి బయట గజ్జెల చప్పుడు వినబడిందని చెప్పుకున్నారు. మరొకరికి ఏదో నిలువెత్తు ఆకారం చీకట్లోంచి నడిచి వెడుతున్నట్టు అనిపించిందని, బయలుకు వచ్చిన కొంతమంది ముసలాళ్లు గుండె ఆగి చనిపోయారు అని రకరకాల పుకార్లు ఊరంతా ప్రచారం.
ఏంటయ్యా ఇంత చిన్న ఊర్లో జనమంతా చీకటి పడకుండానే తలుపులు బిడాయించుకుంటున్నారు? కానిస్టేబుల్ నరసింహాన్ని అడిగాను. బర్రెమ్మ అమ్మోరు ఊర్లో తిరిగి జనాన్ని తింటుందని చెప్పుకుంటున్నారండి, అతను అదే సమాధానం చెప్పాడు. హహహ, జనం ఎంత పిచ్చాళ్ళయ్యా! ఈ రోజుల్లో అమ్మవారు తిరగటం, జనం నమ్మడమునా? అంతా ట్రాష్ అని గట్టిగా నవ్వాను. ఆ తల్లిని అనుమానించకండి సార్, మీకు తెలదు. మా చిన్నప్పుడు అమ్మ ముందు ఒకడు అవాకులు చవాకులు పేల్తే మర్నాడు పొద్దున్నకి ఊరవతల మర్రి చెట్టు కింద రక్తం కక్కుని చచ్చిపడినాడు. చాలా పవర్ఫుల్ అమ్మోరండి అని వణుకుతూ చెప్పాడు. సర్లే, నీకు నాకు సరిపడదు గాని ఓ టీ చెప్పు అని పనిలో పడిపోయాను. ఎవరో తలుపు దబదబా బాదుతున్నారు. వాచి చూసుకున్నాను. ఉదయం ఐదు గంటలైంది. ఇంత పొద్దున్నే ఎవడా అనుకుంటూ తలుపు తీశాను. చెమటతో ఒళ్ళంతా తడిసిపోయి నరసింహులు గుమ్మం ముందు నిలబడి ఉన్నాడు. ఏమైందయ్యా? సాంబయ్యను బర్రెమ్మ చంపేసిందండి అని ఆయాసపడుతూ చెప్పాడు. గబగబా యూనిఫామ్ వేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ రామారావుకి కబురు పంపాను, సిద్ధంగా ఉండమని. ఇద్దరం వెళ్ళి చూసేసరికి సాంబయ్య శవం పరమ భయంకరంగా ఉంది. గుడ్లు బయటకు వచ్చేసి నోట్లోంచి కారిన రక్తం చారికలు చొక్కా మీద ఎండిపోయి ఉన్నాయి. సాంబయ్య వయసు ఇరవై ఉంటుంది. చుట్టూ ఉన్న జనం, మా కానిస్టేబుల్ ఆ జనాన్ని అదుపులో పెడుతున్నాడు. సాంబయ్య తల్లి బోరు బోరుమని ఏడుస్తుంది. జాలేసింది. ఊరు సర్పంచ్ పల్లయ్య నాయుడు, పంచాయతీ స్టాఫ్ అక్కడ నిలబడి ఉన్నారు. అందరి మొహాల్లోనూ భయం. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించాను. నెమ్మదిగా శవం పడి ఉన్న చుట్టుపక్కల పరిశీలించాను. అంతా బురద బురదగా ఉంది. అక్కడక్కడ అడుగుల ముద్రలు కనబడ్డాయి. పక్కనున్న చెరువులో తూటు మొక్కలు ఆ బురద మీద పడేసి ఉన్నాయి. ఆ ప్రాంతమంతా కలుపు, ముళ్లతో ఉన్న పిచ్చి మొక్కలతో నిండి ఉంది. పెనుగులాటకు గురైనట్టు మట్టి పైకి లేచినట్టు అక్కడక్కడా కనబడింది. ఎంత తరచి తరచి చూసినా ఏమీ క్లూ దొరకలేదు. నరసింహం మటుకు బర్రెమ్మ తల్లి మా ఊరి మీద ఎంత కోపంగా ఉందో అని గొణుక్కుంటున్నాడు. కాస్త దూరంగా ఉన్న పెద్ద పెద్ద ఊడల మర్రి చెట్టు ఒకటే సాక్షిగా కనిపించింది. కాస్త దూరంగా బర్రెమ్మ గుడి, దాని ముందు నిలబడిన త్రిశూలం కనబడ్డాయి. నడుచుకుంటూ అక్కడకు వెళ్ళాను. కూడా నరసింహం అమ్మకి దండాలు పెట్టుకుంటూ వస్తున్నాడు. అక్కడి వరకు చెప్పి గ్లాసులో ఐస్ ముక్కలేసుకుని కాస్త విస్కీ పోసుకున్నాడు మరో రౌండ్కి. ఉమాపతి మాత్రం ఊపిరి బిగబెట్టి వింటున్నాడు. గ్లాసులో విస్కీ ఖాళీ అవుతున్నా మత్తు ఎక్కడం లేదు. తర్వాత ఏం జరిగింది చెప్పు చెప్పు ఆతృతగా అడిగాడు ఉమాపతి.
గర్భగుడి తలుపులు తెరిచి ఉన్నాయి. అమ్మ స్వరూపం మహోగ్ర రూపంలో ఉంది. అందర్నీ కాపాడే తల్లివి నువ్వు, ఇలా మనుషుల్ని చంపుతావా? నేను నమ్మను అని మనసులో అనుకున్నాను. పూజారి పేరు వీరభద్రం అని చెప్పాడు నరసింహం. ఆరడుగుల ఎత్తున్న అమ్మవారి పాదాల దగ్గర పూజ చేస్తున్నాడు. లోపలికి చూసిన నాకు ముందు గదిలో పువ్వులు, కుంకుమ, పసుపు పళ్ళాల్లో పెట్టి కనిపించాయి. మమ్మల్ని చూసిన వీరభద్రం కంగారు పడుతూ లేచాడు. అతను నల్లగా మినుము పోత పోసినట్లు గుట్టలాగా ఉన్నాడు. నుదుటికి అడ్డంగా విభూది, నిలువుగా కుంకుమ బొట్టు, జుట్టుని కొప్పుగా కట్టిన తలకట్టుతో కళ్ళకి కాటుక రాసుకుని ఆ కళ్ళల్లో ఎర్ర జీరతో కనిపించాడు. నడుముకి ఉన్న ఎర్ర పంచెను తోలు బెల్టుతో కట్టాడు. పెద్ద బాన పొట్ట, కాళ్లకు పారాణి పెట్టుకున్నాడు. మమ్మల్ని చూసి ఏం కావాలి సారు అని అడిగాడు వినయంగా. రాత్రి నువ్వెక్కడున్నావు? ఇంట్లోనే సార్. మీ ఇల్లెక్కడా? ఈ గుడి వెనకమాల సార్. రాత్రి నీకు కేకలేమైనా వినబడ్డాయా? లేదండి. సాంబయ్య చచ్చిపోయాడని తెలుసా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను. బర్రెమ్మ తల్లి పట్ల అపచారం జరిగిందన్నమాట. ఆ తల్లి ఆకలితో ఉందండి, జాతర జరపాలండి, అమ్మని క్షమించమని అడగాలండి, అప్పుడైనా అమ్మ ఏమైనా శాంతిస్తుందేమో చూడాలి కళ్ళు మూసుకుని ప్రశాంతంగా మాట్లాడాడు. సర్లే సర్లే, అవసరమైతే మళ్ళీ పిలుస్తాను, స్టేషన్కి వచ్చి కనబడాలి. అలాగే సారు అని లోపలికి వెళ్ళిపోయాడు. పోస్టుమార్టం రిపోర్ట్లో కొత్త విషయాలేమీ బయటపడలేదు. గొంతు నొక్కుకుపోయినట్టు, ఊపిరాడక గిలగిలా కొట్టుకుని మరణించి ఉండవచ్చని రాశాడు డాక్టర్. ఊర్లో అడుగుపెట్టిన నెల రోజులకే ఈ కేసు నాకు తలనొప్పి తెప్పించింది. ఎక్కడా తాడు బొంగరం లేదు. సాంబయ్య తల్లి మీరమ్మని ఎవరి మీద అయినా అనుమానం ఉందా అని అడిగాను. చెప్పలేకపోయింది. చాలాసేపు ప్రశ్నించాను, అయినా చెప్పలేకపోయింది. ఆ రోజు నీ కొడుకు ఎందుకు బయటికి వచ్చాడు అని అడిగాను. పొలం కళ్ళెంలో కోసిన పంట ఉంది బాబు, కాపలా పడుకోవడానికి వెళ్ళాడు. మరి పొలంలో పడుకోక బయటికి ఎందుకు వచ్చాడో తెలియడం లేదు అంది. ఏం చేయాలో తెలియక కేసు విషయాలు పై వాళ్ళకి తెలియజేసి ఊరుకున్నాను. తర్వాత ఏం జరిగింది? ప్లేట్లో ఉన్న జీడిపప్పు నోట్లో పెట్టుకుంటూ అడిగాడు ఉమాపతి. ఆరు నెలలయ్యింది. పైనుంచి చివాట్లు. ఫైల్ మూసేశాను. కానీ కళ్ళ ముందు కొడుకు కోసం ఏడుస్తున్న మీరమ్మ కనపడి నిద్ర పట్టేది కాదు. రాత్రిళ్ళు ఊరు పరిస్థితి ఏంటి? ఉమాపతి అడిగాడు. అదే సందేహం నాకు వచ్చింది. రాత్రిళ్ళు నేను కాపలా కాసినన్నాళ్ళు ఆశ్చర్యంగా ఏ విధమైన గజ్జల చప్పుడు వినబడలేదు. కానీ చివరకు క్లూ దొరికింది. తాపీగా సిగరెట్ నోట్లో పెట్టుకుని లైటర్తో వెలిగిస్తూ చెప్పాడు భాస్కర్.
తాగుతున్న గ్లాసు పక్కన పెట్టి క్లూ దొరికిందా? ఎలా ఎలా చెప్పు చెప్పు అని ముందుకు వంగాడు ఉమాపతి. ఆ రోజు సర్పంచ్ పల్లయ్య నాయుడు కూతురు పెళ్లికి వెళ్ళాను. ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించాడు నాయుడు. భోజనాలయ్యాక, సారు వచ్చే ఆదివారం అమ్మవారి జాతర, ఊరి జనం భయపడుతున్నారు. అమ్మవారికి జాతర జరిపిస్తే ఊరికి పట్టిన అరిష్టం పోతుందని గుడి పూజారి వీరభద్రం చెప్పాడు. ఊరేగింపు కూడా పెట్టాం, తమరు పర్మిషన్ ఇవ్వాలా అని రిక్వెస్ట్ చేశాడు. సరే, గొడవలు లేకుండా జరిపించండి అని పర్మిషన్ ఇచ్చాను. జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. వీరభద్రం దగ్గరుండి అన్నీ జరిపిస్తున్నాడు. నాయుడు దర్జాగా ఇంటరుగు మీద కూర్చుని మధ్య మధ్యలో ఊరంతా తిరుగుతూ బాణాసంచా కాల్పిస్తున్నాడు. పులి వేషగాళ్ళు, గరగ డాన్స్ వాళ్ళు డప్పు శబ్దాలకు లయబద్ధంగా నాట్యం చేస్తున్నారు. నేను పది మంది కానిస్టేబుల్స్ను తీసుకుని ఊరంతా బందోబస్తు కట్టుదిట్టం చేశాను. అర్ధరాత్రి అయ్యింది. వీరభద్రం ప్రతి ఏడాది అమ్మవారిలా చేసే నృత్యం చేస్తున్నాడు. అమ్మవారిలా చీర కట్టుకున్నాడు. అమ్మోరు పూనినట్టు వీరంగం కూడా చేస్తున్నాడు. వెనకాల డప్పులు కొడుతున్న వాళ్ళ చేతి నరాలు పొంగుతున్నాయి. దానికి లయబద్ధంగా ఇతను నృత్యం చేసి నేను కూడా ఆశ్చర్యపోయి అప్రయత్నంగా దండం పెట్టాను. నా దృష్టి అతని కాళ్ల మీదే ఉంది. వెంటనే నా మస్తిష్కానికి వచ్చిన ఒక సందేహం నన్ను జాగరూకుణ్ణి చేసింది. అమ్మ గజ్జెల చప్పుడు వినిపిస్తుంది రాత్రిళ్ళు అనే మాట స్ఫురణకు వచ్చింది. వీరభద్రం కాళ్ల వైపు చూశాను. అతని ఆట అయ్యి అలసిపోయి ఒకచోట కూర్చున్నాడు. కాగడాల కాంతిలో అతని కాళ్లకు కట్టుకున్న గజ్జెల దండలో రెండు మువ్వలు లేకుండా ఖాళీగా కనబడింది. వెంటనే నరసింహాన్ని తీసుకుని సాంబయ్య చనిపోయిన స్థలానికి వెళ్ళి బ్యాటరీ లైట్ల కాంతిలో వెతకడం మొదలుపెట్టాను. నరసింహం, ఎక్కడైనా మువ్వలు దొరికితే చెప్పు గట్టిగా అరిచాను. తెల్లవారింది. లోకసాక్షి ఉదయించాడు. ఆ వెలుగు అక్కడ ఉన్న మొక్కల మీద పడుతోంది. నా కళ్ళు సూర్యకాంతిని మించి పరిశీలిస్తున్నాయి. దొరికింది ఒక మువ్వ. తుప్పల మీద నిలవ ఉన్న నీటిలో స్వచ్ఛమైన నిజంలా మెరుస్తూ. మరొకటి నరసింహం మొక్కల మధ్యలో దొరబుచ్చుకున్నాడు. వెంటనే వీరభద్రాన్ని నాలుగు పీకి నిజం రాబట్టాను. తాగుతున్న గ్లాసు పక్కన పెట్టాడు భాస్కర్. వీరభద్రం అంత పని ఎందుకు చేశాడు? సాంబయ్యకు అతనికి ఏమిటి గొడవ? మీరమ్మని దిక్కులేని దాన్ని చేశారు కదా పాపం అని ప్రశ్నల వర్షం కురిపించాడు ఉమాపతి. వీరభద్రం చంపలేదు, సాయం చేశాడు. మరి ఎవరు చంపారు? చంపినవాడు పల్లయ్య నాయుడు అని తాపీ బాటిల్లో విస్కీ గ్లాసులో పోసుకున్నాడు భాస్కర్. ఆ మళ్ళీ ఇదేం ట్విస్టు? నాయుడు కూతురు కాలేజీలో చదువుతున్న సాంబయ్య ప్రేమించుకున్నారు. అది తెలిసిన నాయుడు అగ్గిమీద గుగ్గిలం అయ్యాడు. ఆడి కులమేటి, నా కులమేటి, ఆడంతస్తేమిటి, ఆడికి నా కూతురు కావాల్సి వచ్చిందేటి అని శివాలెత్తిపోయి అతనికి నమ్మిన బంటైన వీరభద్రానికి విషయం చెప్పాడు.
డైరెక్ట్గా గొడవ చేస్తే అసలే మొండిదైన కూతురు ఏ అఘాయిత్యం చేస్తుందో అని భయపడి ఇలా ఒక నెల ముందు నుంచి వీరభద్రం అమ్మవారిలాగా అర్ధరాత్రులు గజ్జెలతో నడిచి ఊరి మధ్యలో పుకారు వ్యాపింపజేశారు. నెమ్మదిగా ఒకరోజు ప్లాన్ చేసి సాంబయ్యని మట్టు పెట్టారు. నాయుడు సాంబయ్య పీక నొక్కి గుండెల మీద కాలేసి తొక్కి చంపాడు. అతనికి సాయం చేసే హడావుడిలో వీరభద్రం కాళ్ళకి ఉన్న గజ్జెల్లో రెండు తెగిపడ్డాయి. అది చూసుకోలేదు వీరభద్రం. మనకు అదే ఆధారం అయ్యింది. ఇద్దరూ నేరం ఒప్పుకున్నారు అన్నాడు భాస్కర్. ఊరికి భయం అనే జ్వరం తగ్గింది అని నవ్వాడు ఉమాపతి. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.